పాస్ అయ్యావా? హాయ్ రాముడు, అదేమిట్రా అలా చిక్కుపోయావు? పరీక్షలు బాగా రాసావా? పాస్ అయిపోతావా?
అసలు రాయనిస్తేగా పాస్ అవటానికి.
అదేమిట్రా?
పరీక్ష ఫీజు పంపారా మీరు?
అయితే ఆ డబ్బు చేరనేలేదా? అయ్యో రామా, మనీ ఆర్డర్ అయితే చేరదని మనిషినిచ్చి పంపారా మీ నాన్న?
పంపారా? పంపారని చెప్పాడా? చచ్చే, సచ్చి చెడి చదివిందంతా బూడిద పాలైపోయింది. హాస్టల్ ఫీజు కట్టడానికి చేతి వచ్చి అమ్మాల్సి వచ్చింది. పరీక్షలకి
ఏమిటి ఆ డబ్బు చేరలేదా?
ఎందుకు జరుగుతుంది? ఎక్కడ లేని డబ్బు ఆ ప్యాకాటికే చాలటం లేదు ఆయన గారికి.
ప్యాకెట్ మానేశారా?
మానేశాడా? మానేశాడని బొట్టేశాడా?
సంతకు పెట్లో ముప్పై రూపాయలు ఉన్నట్టండి, అందులో ఐదు పుంజులు అడిగితే అమ్మన్నారండి అయ్యగారు.
ఎక్కడున్నారా?
ఇంకెక్కడుంటాడు? ఆ జోదగాడి కొంపలోనే ఉండి ఉంటాడు.
రాముడు, నువ్వు వెళ్ళకు. రాముడు, రాముడు.
తగలాలలో ముక్క తగలాలలో దొరగారి దయవల్ల తగలాలలో తగలాలలో ముక్క తగలాలలో దొరగారి దయవల్ల తగలాల.
దయకి దూరానికి కనెక్షన్ తగదు.
నాకు టీ వద్దు, ఇంకో టీ కావాలి.
అప్పుడే సారా కనెక్షన్ పన్నెండు అవ్వలేదు.
నువ్వు తగ్గవా, తాగేది ఆయన, ఇచ్చేది మనం.
చిత్తం, తమ చేతి సీసాలకి మూతలుండవు. అంచేతే ఒకసారి గర్జించి ఒకసారి మురిగి తమ సేవ చేసుకోవటం నా కనెక్షను.
అరువు పది.
అప్పుడు నాకు నాటాపండి,
ఏంటి కథ?
నేను అరువులు పెట్టలేనండి, నా వల్ల కాదు.
నువ్వు పెట్టేదేంటయ్యా, ఆడేది ఆయన.
డబ్బిచ్చేది నేను, ఇది కనెక్షను. ప్యాకెట్లోనూ ఇంకోట్లోనూ అరువులు కుదరవని ధర్మశాస్త్రం.
ఇంతకీ ఏమంటావయ్యా మగడా?
డబ్బు కట్టి మరీ ఆడాలంటానండి.
మా కన్నప్పది మరీ చేదస్తం.
ఇదిగో డబ్బు. చంద్రుడికి కళంకంలాగా తమ పోటీ ధర్మాత్ములకి.
నా ఓటి వెధవలు ఉంటారు.
అంతే నా కర్మ.
కర్మ కాదు, దౌర్భాగ్యం. మీది కాదు, మాది. నాన్న లే, ఇంటికి నడు.
నువ్వా ఎప్పుడొచ్చావురా?
మా తాతగారిచ్చిన ఉంగరాన్ని ఆ దొరగారికి దారపోస్తున్న పాపిష్టి ముహూర్తాన్న. ఒరే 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 నాన్న, మీరు ఈ మాయదారి జోదం మానకపోతే మనందరం వీధిని పడి అడుక్కు తినాలి. లేచిరండి నాన్న.
వీల్లేదు, మీ నాయన ఆస్తి ఆయనకో, ఆయన ఆస్తి మీ నాయనకో కనెక్షన్ అయిపోయేదాకా ఆట సాగుతూనే ఉండాలని వాళ్ళ శపథం, నీ సాక్ష్యం.
ముప్పై.
నాన్న, ఆస్తి హరించుకుపోతుంది, అమ్మని ఏడిపిస్తున్నావు, నా చదువు నాశనం అయిపోతుంది, చెల్లాయికి పెళ్లి చేయాలి. ఇంటికి రా నాన్న.
నువ్వు నోరు మూసుకిట్టి పరా. అరవై.
ధర్మయ్య, వీడు నీ కొడుకా, వాడికి నువ్వు కొడుకువా? వీడు గనక సరిపోయింది గాని ఇదే తప్పుడు పని మరొకడు చేస్తేనా?
ఏం చేస్తావు? ఏమిటా పొగరు? దొరగారు దేవుడు, ఆయన ఏమనంటే నేను చంపేస్తాను. నా కడుపు చెడపుట్టావు, పో బయటికి.
కర్మ మీ అందరికీ మత్తు పెట్టేశాడు ఈ దొర. మన్ను తిన్న పావుల్లో పడినాడు, మిమ్మల్ని మాయ చేసి దోచేస్తున్నాడు. వీడు వీడు అందరినీ నాశనం చేస్తాడు.
ధర్మయ్య, నాకు కోపం వస్తే నేనేం చేస్తానో తెలియదు. వెళ్ళిపోమ్మను.
నా కోపం వస్తే నేనేం చేస్తానో నాకు తెలీదు.
ఎవర్రాదే? వాళ్ళ గొడవేటో చూడండి.
ఇవాటి కాట చాలండి.
అదేంటి ధర్మయ్య గారు, ఏంటలా మనసు పాడు చేసుకుంటే ఎలా? కుర్రాళ్ళు అనేకం అంటారు.
ఏం కూరాలండి గోరకలు కాకపోతే?
నన్ను వేయి తిట్టనివ్వండి, తమరినేమన్నా అంటే మాత్రం.
కొండకోర్, ఏం కూసావురా? నీకెన్ని గుండెలరా? అడ్డంగా నిలువుగా చీరేసి ఉప్పు పాత్రలో బాధేస్తాను. ఏమనుకుంటున్నారు?
అబ్బబ్బా, ఈ కన్న పోవడం శాదత్వంతో చంపేస్తున్నాడు.
దొరగారు గుమ్మానికి వచ్చి వారి మీద అభండాలేస్తారా? అమ్మా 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 అమ్మా, అర్ధరాత్రి కాకులు కూస్తాయని వీరబ్రహ్మం గారు చెబితే నాకు అర్థం కాలేదు. ఇదట్రా?
అమ్మోరి మీద ఒట్టేసి చెప్పారు దొరా.
నువ్వు అక్కడ ఉన్నావురా సాక్ష్యం?
చిత్తం.
దొంగ గాడిద కొడకల్లారా, దీని దిక్కుమాలిన దరిద్రగొట్టు పాపిష్టి కడుపుతో ఇది ఇక్కడికి వచ్చి.
ఎవర్రాది?
అమ్మా దొరగారు ఇంకాస్తుంటే
చంపేద్దరు. అలాంటి మాటలంటే నేను అదే పని చేస్తాను.
మీ మీద అభాండాలు వేస్తున్నారండి.
నాలాంటి ఖరీదైన మనిషి మీద కాకపోతే నీ మీద వేస్తారటయ్యా.
అంటే?
ఆ పిచ్చెదవలకి ఏ కుర్రగాడిదో ఏదో చెప్పాడు, ఓ రాయేసి చూడమని. తాగేసి ఓ నాటకం ఆడి చూస్తున్నారు. వాళ్ళని తిడితే ఎలా పాపం? ఒరే.